నైరుతి రుతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో విస్తరిస్తున్నాయి. వీటి ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఏపీలో వచ్చే 3 రోజులు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ మేరకు మంగళవారం ప్రకటన విడుదల చేసింది. ఏపీ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలోని నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల 3 రోజులు ఏపీ విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ అధికారులు తెలిపారు. రానున్న 2 రోజుల్లో కోస్తా ప్రాంతంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, వర్షం కురిసే సమయంలో చెట్ల కింద ఎవరూ నిల్చోవద్దని అధికారులు సూచించారు. మరోవైపు రాయలసీమలో కూడా మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ అధికారులు తెలిపారు. కడప, కర్నూలు, నంద్యాల, బాపట్ల, అనంతపురం జిల్లాలతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురవచ్చని పేర్కొంది. ఇక్కడ కూడా 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. రానున్న 3 రోజుల్లో ఏపీలో విస్తారంగా నైరుతి రుతుపవనాలు విజృంభించబోతున్నాయి. ఏపీలో విస్తారంగా వర్షాలు పరుస్తున్నాయి. మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ కేంద్రం. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, అలాగే ఈ టైంలో చెట్ల కింద ఎవరు కూడా ఉండవద్దంటూ కూడా సూచించారు అధికారులు. మరోవైపు కడప, కర్నూలు, అనంతపురం జిల్లాలకు కూడా మోస్తరు వర్షాలు ఉంటాయంటూ హెచ్చరికలు జారీ చేసింది. తెలుగు రాష్ట్రాలకు రెయిన్ అలర్ట్ ప్రకటించింది. 3 రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది.